Welcome to T S twenty four news. ఏపీలోని వార్డులు సచివాలయాల పేర్లను స్వర్ణ సచివాలయాలుగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో హెల్త్ ఎడ్యుకేషన్ సిటీలను ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. అలాగే సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూములను కౌలుకు ఇచ్చేందుకు అనుమతిచ్చారు. దీని కింద ఏడాదికి ఎకరాకు ముప్పై వేల రూపాయల కౌలు ప్రతి రెండేళ్లకు ఐదు శాతం పెంచేలా నిర్ణయం తీసుకున్నారు.
ఏపీలోని వార్డులు సచివాలయాల పేర్లను స్వర్ణ వార్డు, స్వర్ణ సచివాలయాలుగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో హెల్త్ ఎడ్యుకేషన్ సిటీలను ఏర్పాటు చేయాలని కేబినెట్ నిర్ణయించింది. అలాగే సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూములను కౌలుకు ఇచ్చేందుకు అనుమతి ఇచ్చారు. దీని కింద ఏడాదికి ఎకరాకు ముప్పై వేల రూపాయల కౌలు ప్రతి రెండేళ్లకు ఐదు శాతం పెంచేలా నిర్ణయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో కల్తీ నెయ్యి అంశంలో సిట్ నివేదికపై మరోసారి మంత్రిమండలి చర్చించింది. ఇక ఏపీలో ఏఐ లివింగ్ ల్యాబ్స్ ఏర్పాటు విషయంలో ఎన్వీఐడిఐఏతో భాగస్వామ్యానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అసైన్డ్ ల్యాండ్స్ చట్ట సవరణ బిల్లుకు, తిరుపతిలో state data centre, disaster recovery centre ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రివర్ ఫ్రంట్ అభివృద్ధికి పీపీపీ మోడల్లో అనుమతి ఇవ్వడంతో పాటు రామాయపట్నం పోర్టు రిఫైనాన్సింగ్ ప్రభుత్వ గ్యారంటీకి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కేబినెట్ భేటీలో కీలక మార్పులు, నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలోని వార్డులు, సచివాలయాల పేర్లను స్వర్ణ వార్డు, స్వర్ణ సచివాలయాలుగా మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సోలార్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూములను కౌలుకిచ్చేందుకు అనుమతినిచ్చారు. దీని కింద ఏడాదికి ఎకరాకు ముప్పై వేల రూపాయలు కౌలు ప్రతి రెండేళ్లకు ఐదు శాతం పెంచేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక జలజీవన్ మిషన్ కింద ఏపీకి రావాల్సిన పన్నెండు వేల కోట్ల రూపాయల నిధులను విడుదల చేసేందుకు కేంద్రం అంగీకరించిందని, ఈ పనులను మూడేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సీఎం తెలిపారు. కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన హెల్త్ సిటీ, ఎడ్యుకేషన్ సిటీలను అమరావతిలోనే ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కేంద్రానికి చేసిన సూచనలకు సానుకూల స్పందన వచ్చిందని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. శ్రీశైలం ఘటనపై కేబినెట్లో చర్చ జరిగింది. శ్రీశైలంలో భక్తుల రద్దీ సమయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై సీఎం చర్చించారు. వృద్ధులను క్యూ లైన్లో నుంచి బయటకు తెచ్చే సమయంలో జరిగిన గొడవ గురించి చంద్రబాబు స్పందించారు. శ్రీశైలంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారన్నారు సీఎం. అయితే అసలు విషయం తెలియకపోవడంతో వాళ్లను వేరే దారిలో తీసుకువెళ్తున్నారని భక్తులు భావించారని హోంమంత్రి అనిత వివరణ ఇచ్చారు. అలాంటప్పుడు భక్తులకు తప్పుడు సంకేతాలు వెళ్లకుండా మైక్ ద్వారా ముందే అనౌన్స్ చేసి వివరిస్తే బాగుండేదన్నారు ముఖ్యమంత్రి.
ఇక కేబినెట్ భేటీలో ఎజెండా అంశాలు ముగిశాక వివిధ అంశాలపై మంత్రులతో సీఎం చర్చించారు. మంత్రులంతా అసెంబ్లీకి సబ్జెక్టుపై ప్రిపేర్ అయ్యి రావాలని చంద్రబాబు ఆదేశించారు. ప్రతిపక్షం లేదు కదా అని ఏదో ఒకటి సభలో చెబుతాం అనే ధోరణి వీడాలని మంత్రులకు సూచించారు. అసెంబ్లీ ముగిశాక మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం వరకు మంత్రులు తమ తమ పేషీల్లోనే ఉండి ఎమ్మెల్యేలను కలిసి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలన్నారు ముఖ్యమంత్రి. సభలో మంత్రులు చెప్పే సమాధానాలు కూడా క్లుప్తంగా అర్థమయ్యే రీతిలో చెప్పాలని సూచించారు. ఇక అమరావతిలో నిర్మాణంలో ఉన్న మంత్రులు, శాసనసభ్యుల నివాస సముదాయాలను పరిశీలించాలని సీఎం సూచించారు. గతంలో ఇదే విషయాన్ని చెప్పినా ఎంతమంది మంత్రులు సందర్శించారని ముఖ్యమంత్రి ప్రశ్నించారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో కుల మతం సెంట్రిక్ గానే లీడర్ల ప్రసంగాలు నడిచాయి. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల డెవలప్మెంట్ కంటే ఫోన్ ట్యాపింగ్ చుట్టే రాజకీయాలంతా నడిపించారు cm revanth Reddy. అధికార కాంగ్రెస్ మొదలు బీఆర్ఎస్, బీజేపీ నాయకులు కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలు బేస్ చేసుకుని ఆరోపణలు, విమర్శలు చేసుకున్నారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో కుల, మతం సెంట్రిక్గానే లీడర్ల ప్రసంగాలు నడిచాయి. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల డెవలప్మెంట్ కంటే ఫోన్ ట్యాపింగ్ చుట్టే రాజకీయమంతా నడిపించారు cm revanth. అధికార కాంగ్రెస్ మొదలు బీఆర్ఎస్, బీజేపీ నాయకులు కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూను బేస్ చేసుకుని ఆరోపణలు, విమర్శలు చేసుకున్నారు. cm revanth Reddy సహా మంత్రులు, కాంగ్రెస్ సీనియర్ నేతలు ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్లో బీఆర్ఎస్, బీజేపీపై అటాక్ చేస్తే బీజేపీ కాంగ్రెస్, బీఆర్ఎస్ను కలిపి టార్గెట్ చేసింది. కేసీఆర్ కుటుంబానికి కిషన్ రెడ్డి రక్షణ కవచంలా ఉన్నారన్న రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిని కల్వకుంట్ల కిషన్ రావు అని పిలుస్తామంటూ కామెంట్స్ చేశారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో చాలా సందర్భాల్లో cm revanth Reddy కిషన్ రెడ్డిని కల్వకుంట్ల కిషన్ రావు అంటూ సంబోధించడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీకి లింకు పెట్టి కిషన్ రెడ్డి ఇంటి పేరు, కులం పేరును మారిస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మత రాజకీయానికి తెరలేపారు. మజ్లిస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ముడిపెడుతూ ఆరోపణలు, విమర్శలు చేశారు. తాను ఎవ్వరికీ దత్తపుత్రుణ్ణి కాదన్న కిషన్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్, ప్రస్తుత cm revanth Reddy మధ్య ఏవైనా విభేదాలుంటే వారే తేల్చుకోవాలని, మధ్యలో తనను లాగడం ఎందుకంటూ ప్రశ్నించారు. మజ్లిస్తో కాపురం చేస్తున్న రేవంత్ రెడ్డి తన పేరును రేవంత్ ఖాన్గా మార్చుకోవాలని సూచించారు కిషన్ రెడ్డి. ఇదే సమయంలో బీఆర్ఎస్ నేతలు కూడా cm revanth Reddy పేరును రేవంత్ నాయుడుగా పిలుస్తూ చర్చకు దారితీశారు. రేవంత్ రెడ్డి తన రాజకీయ జీవితంలో ఎక్కువ కాలం టీడీపీలో కొనసాగారు. చంద్రబాబు నాయుడుకు ఆయన అత్యంత సన్నిహితుడుగా ఉండేవారు కూడా. రేవంత్ రెడ్డి ఇప్పటికీ చంద్రబాబు కనుసన్నల్లోనే పనిచేస్తున్నారని, ఆయన తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ క్రమంలోనే మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డిని కాస్త రేవంత్ నాయుడుగా పిలిచారు harish rao. ఇలా మూడు ప్రధాన పార్టీల కీలక నేతలు ఇంటి పేర్లు, పేర్ల చివర్లో తోకలు మార్చి ఈ ఒకరిపై ఒకరు అటాక్ చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో చాలా సమస్యలు ఉన్నాయంటున్నారు ప్రతిపక్షాలు. పైగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయలేదని కూడా ఆరోపిస్తున్నాయి. ఇలాంటి టైంలో మున్సిపల్ ఎన్నికలను అస్త్రంగా చేసుకుని అధికార పార్టీపై అటాక్ చేయాల్సింది పోయి రేవంత్ ట్రాప్లో పడి కులం, మతం చుట్టూ డైలాగ్ వార్కు దిగడం ఏంటంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీఎం రేవంత్ కూడా ప్రచారంలో అభివృద్ధి ఎజెండాను గాలికి వదిలేసి బీజేపీ, బీఆర్ఎస్ను బ్లేమ్ చేసేందుకు ఎక్కువ టైం కేటాయించారన్న టాక్ వినిపిస్తోంది. ఏదైనా మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో నేతలు సరికొత్త పాలిటిక్స్కు తెరలేపారన్న చర్చ అయితే జరుగుతోంది. ఇప్పుడు ఇలా ఒకరి పేర్లు మరొకరు మార్చుకొని వాళ్ళు వీళ్లకు బి టీం, వీళ్ళు వాళ్లకు బి టీంను అని క్యాంపెయినింగ్ చేస్తున్న లీడర్లు గ్రేటర్ ఎన్నికల్లో ఎలాంటి అటాకింగ్లో దిగుతారన్నది సస్పెన్షన్ కంటిన్యూ అవుతోంది.
తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా మున్సిపల్ ఎన్నికలు పూర్తయ్యాయి. ఎన్నికల ప్రచారం ప్రలోభాలు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నేతలు కూడా హాజరై విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. దీంతో గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న మున్సిపల్ ప్రచార హోరు ఎన్నికల హడావిడి తెరలేపింది.
తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా మున్సిపల్ ఎన్నికలు పూర్తయ్యాయి. ఎన్నికల ప్రచారం ప్రలోభాలు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నేతలు కూడా హాజరై విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. దీంతో గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న మున్సిపల్ ప్రచార హోరు ఎన్నికల హడావుడి నిన్నటితో తెరలేపింది. ఇక ఈరోజు జరిగిన పోలింగ్లో భారీగా పోలింగ్ శాతం నమోదు కావడంతో విజయంపై ఆయా పార్టీలు, అభ్యర్థులు ధీమాగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ముగియడంతో పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ తాజాగా తమ ఎగ్జిట్ పోల్స్ను రిలీజ్ చేసింది. మున్సిపాలిటీలతో పాటు కార్పొరేషన్లలో ఎగిరే జెండా గురించి పీపుల్స్ పల్స్ సంస్థ అంచనా వేసింది. రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీలతో పాటు ఏడు కార్పొరేషన్లకు ఇవాళ ఎన్నికలు జరిగాయి. ఈ నెల పదమూడవ తేదీన కౌంటింగ్ ఫలితాలు వెల్లడి కానుండగా సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. మొత్తం ఈ ఎన్నికలు జరిగిన ఏడు కార్పొరేషన్లలో కాంగ్రెస్ పార్టీ ఐదు కార్పొరేషన్లను కైవసం చేసుకుంటోందని పీపుల్స్ పల్స్ వెల్లడించింది. మంచిర్యాల, రామగుండం, మహబూబ్ నగర్, నల్గొండ, కొత్తగూడెం కార్పొరేషన్లలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతోందని అంచనా వేసింది. కరీంనగర్, నిజామాబాద్ కార్పొరేషన్లను మాత్రం బీజేపీ దక్కించుకుంటుందని పేర్కొంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఒక్క కార్పొరేషన్ కూడా సొంతం చేసుకోలేదని తెలిపింది. ఇక పురపాలికల విషయానికి వస్తే అక్కడ కూడా హస్తం పార్టీ హవా కొనసాగుతోందని అంచనా వేసింది. మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఆరు స్థానాలను దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని తెలిపింది. ఇక రెండో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉండి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఆరు పురపాలికల్లో గులాబీ జెండాను ఎగరవేస్తోందని అంచనా వేసింది. మరోవైపు బీజేపీ కేవలం మూడు నుంచి ఐదు స్థానాలకే పరిమితమవుతోందని పీపుల్స్ పల్స్ సర్వే వెల్లడించింది. ఎంఐఎం ఒక స్థానం, ఇతరులు ఎనిమిది నుంచి పద్నాలుగు స్థానాలు దక్కించుకుంటారని పేర్కొంది. మరోవైపు పార్టీల ఓట్ల శాతం పరంగా చూస్తే ముప్పై ఆరు శాతం ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అగ్రస్థానంలో ఉంటుందని అంచనా వేసింది. ఆ తర్వాత ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతంతో బీఆర్ఎస్ రెండో స్థానంలో, పంతొమ్మిది పాయింట్ మూడు శాతం ఓట్లను సాధించి బీజేపీ మూడో స్థానంలో నిలిచే సూచనలు ఉన్నాయని తెలిపింది. వార్డుల పరంగా చూస్తే మొత్తం పోలింగ్ జరిగిన రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ పన్నెండు వందల పది నుంచి పన్నెండు వందల తొంభై స్థానాల్లో విజయం సాధిస్తోందని అంచనా వేసింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎనిమిది వందల అరవై నుంచి తొమ్మిది వందల ముప్పై స్థానాలను దక్కించుకునే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు రాష్ట్రంలోని జిల్లాల పరంగా చూస్తే నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని వెల్లడించింది. మెదక్, వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ తన పట్టును నిలుపుకుంటుందని అంచనా వేసింది. నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ ఐదు నుంచి ఏడు స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉండగా ఆదిలాబాద్ కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ పోరు తప్పదని తెలిపింది. ఇక సామాజిక వర్గాల వారీగా లెక్కలు చూస్తే నలభై ఒకటి పాయింట్ రెండు శాతం ఎస్సీలు, నలభై నాలుగు పాయింట్ ఏడు శాతం ముస్లింలు, ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం బీసీ ఓటర్లు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. అయితే ఎస్టీ వర్గం మాత్రం ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది శాతం బీఆర్ఎస్ పార్టీ పట్ల అనుకూలంగా ఉన్నట్లు పీపుల్స్ పల్స్ సర్వే తెలిపింది. మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఈ నెల పదమూడవ తేదీన నూట ముప్పై ఆరు కేంద్రాల్లో ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నెల పదహారవ తేదీన corporation mayor, deputy mayor, municipal chairperson, vice chairperson ఎన్నిక నిర్వహించనున్నారు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారని గతంలో వార్తలు వచ్చాయి. ఈ నెల ఏడు ఎనిమిదవ తేదీల్లో తెలంగాణలో పవన్ కళ్యాణ్ పర్యటించి జనసేనతో పాటు బీజేపీ అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహిస్తారని ఆ పార్టీ కూడా ప్రకటన విడుదల చేసింది. అయితే చివరి నిమిషంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ పర్యటన రద్దయింది.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారని గతంలో వార్తలు వచ్చాయి. ఈ నెల ఏడు, ఎనిమిదవ తేదీల్లో తెలంగాణలో పవన్ కళ్యాణ్ పర్యటించి జనసేనతో పాటు బీజేపీ అభ్యర్థుల తరఫున ప్రచారం నిర్వహిస్తారని ఆ పార్టీ కూడా ప్రకటన విడుదల చేసింది. అయితే చివరి నిమిషంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితి దృష్ట్యా పవన్ కళ్యాణ్ పర్యటన రద్దు అయింది. ఇక్కడి వరకు బాగానే ఉన్న పవన్ కళ్యాణ్ బీజేపీ అభ్యర్థుల తరఫున ప్రచారం చేస్తారనే వార్తలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. బీజేపీ అగ్రనేతలే పవన్ కళ్యాణ్ పర్యటనను వ్యతిరేకించినట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ బీజేపీ అభ్యర్థుల తరఫున ప్రచారం చేస్తారనే వార్తలను ఇటీవలే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖండించారు. అదంతా అసత్య ప్రచారమని కొట్టిపారేశారు.
తాజాగా బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా అదే రకమైన వార్తలు చేశారు. బీజేపీకి జనసేనకు ఆంధ్రప్రదేశ్లో పొత్తుందని, కానీ తెలంగాణలో లేదని తేల్చి చెప్పేశారు. బీజేపీకి ఏ పార్టీ, ఏ వ్యక్తి మద్దతు అవసరం లేదని స్పష్టం చేశారు. తెలంగాణలో బీజేపీ సొంతంగా ఎదిగేంత శక్తి కలిగి ఉందని ధర్మపురి అరవింద్ వెల్లడించారు. పవన్ కళ్యాణ్ జనసేనతో బీజేపీ పొత్తు విషయంపై స్పందించిన ధర్మపురి అరవింద్ రాష్ట్రానికి మధ్య పొత్తుల విషయంలో తేడాలు ఉంటాయని పేర్కొన్నారు. ఏపీ తెలంగాణ రాజకీయాలు వేరుగా ఉంటాయని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించాయని, ఆ తర్వాత కూడా ఆ రాష్ట్రంలో పొత్తు కొనసాగుతోందని వెల్లడించారు. అయితే తెలంగాణలో మాత్రం అలాంటి పరిస్థితి లేదని పేర్కొన్నారు. తెలంగాణలో బీజేపీ పార్టీ చాలా బలంగా ఉందని, ఇక్కడ ఇతర పార్టీ మద్దతు తమకు అవసరం లేదని ధర్మపురి అరవింద్ తేల్చి చెప్పేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రచారం గురించి మీడియా అడిగిన ప్రశ్నకు స్పందించిన ధర్మపురి అరవింద్ తెలంగాణలో ఎన్నికలు ముగిశాయని, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి ఏం చేస్తారంటూ ప్రశ్నించారు.
రాష్ట్ర కాంగ్రెస్ లో ముసలం పుట్టించిన నైని బొగ్గుగని అవినీతి పంచాయతీ ఢిల్లీకి చేరింది. ముఖ్యమంత్రి హోదాలో అరవై రెండోసారి ఢిల్లీకి వెళ్లిన రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నైని బొగ్గు బ్లాక్ వివాదం మీడియాతో, మంత్రులపై కథనాలతో పాటు ఇతర అంశాలపై సుదీర్ఘంగా చర్చించినట్టు సమాచారం. ముఖ్యంగా నైని బొగ్గుగని వివాదం మొత్తానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కే మూల కారణమని అధిష్టానానికి ఆయన ఫిర్యాదు చేసినట్టు విశ్వసనీయంగా తెలిసింది.
రాష్ట్ర కాంగ్రెస్లో ముసలం పుట్టించిన నైని బొగ్గుగని అవినీతి పంచాయతీ ఢిల్లీకి చేరింది. ముఖ్యమంత్రి హోదాలో అరవై రెండోసారి ఢిల్లీకి వెళ్లిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నైని బొగ్గు బ్లాక్ వివాదం మీడియాలో మంత్రులపై కథనాలతో పాటు ఇతర అంశాలపై సుదీర్ఘంగా చర్చించినట్టు సమాచారం. ముఖ్యంగా నైని బొగ్గుగని వివాదం మొత్తానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కే మూల కారణమని అధిష్టానానికి ఆయన ఫిర్యాదు చేసినట్టు విశ్వసనీయంగా తెలిసింది. ఇందుకు సంబంధించిన ఆధారాలను భట్టిపై ఇతర ఫిర్యాదుల చిట్టాను ఖార్గే ముందు పెట్టినట్టు సమాచారం. దీంతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఓ ఐఏఎస్ అధికారితో అనైతిక బంధం అంటగడుతూ ఓ మీడియాలో కథనం ప్రసారం కావడం, ఆ తర్వాత నైని బొగ్గు గని టెండర్లలో భారీ అవినీతి జరిగిందని, ఇందులో డిప్యూటీ సీఎం భట్టి పాత్ర ఉందంటూ ఆంధ్రజ్యోతిలో రాధాకృష్ణ కొత్త పలుకు రాయడం, తదనంతరం పరిణామాలను ఖార్గేకు రేవంత్ వివరించినట్టు అధిష్టానంతో సన్నిహితంగా మెలిగే పార్టీ వర్గాలు తెలిపాయి. ఖార్గేతో భేటీ సందర్భంగా C M Revanth Reddy deputy C M Bhatti విక్రమార్కకు సంబంధించి ఫిర్యాదుల చిట్టాను అందించినట్టు కాంగ్రెస్లో చర్చ జరుగుతోంది. అనవసరంగా నైని బొగ్గుగని వ్యవహారంలో దూరి ఇటు పార్టీని అటు ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లోకి నెట్టారని సీఎం ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. భట్టి విక్రమార్కపై మీడియాలో వచ్చిన కథనాలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, అవి తాను రాయించలేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్టు సమాచారం.
ఇదే సందర్భంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఓ మీడియా అధినేతకు మధ్య బంధాన్ని నిరూపించే ఆధారాలను ఖార్గే ముందు పెట్టినట్లుగా తెలిసింది. గతంలో భట్టిపై కమిషన్ల ఆరోపణలు వస్తే తానే కాపాడానని, అప్పటి నుంచి తప్పని పరిస్థితుల్లో బిల్లుల విడుదల అజమాయిషీని సీఎంఓ ఆధీనంలోకి తీసుకున్నట్టు రేవంత్ రెడ్డి చెప్పారట. ఇప్పుడు నైని వివాదం పార్టీకి, ప్రభుత్వానికి మరింత ఇబ్బందిగా మారిందని, ప్రభుత్వంలో గతంలో మాదిరిగా ఇప్పుడు ఆయన్ను తాను కాపాడలేనని తేల్చి చెప్పినట్టు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి పనిలో పనిగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖపై కూడా ఫిర్యాదు చేసినట్టు విశ్వసనీయంగా తెలిసింది. వీరి శాఖల్లోని అవినీతికి సంబంధించి ఆధారాలను సైతం అందజేసినట్టు ఢిల్లీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే పార్టీకి నష్టం తప్పదని వ్యాఖ్యానించినట్టు తెలిసింది. ఇలా అయితే తాను పనిచేయలేనని, ఏం చేయమంటారో మీరే చెప్పండి, మీరు చెప్పినట్టే చేస్తా అంటూ చెప్పినట్టు చర్చ నడుస్తోంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune T S twenty four news.